హలో అండి అందరికీ. ఇవి వచ్చేసి ఎప్పటి నుంచో ఉన్నాయి ఇంట్లో. వీటితో ఏమన్నా కొత్తగా చేద్దామని చెప్పేసి నాకు ఒక ఆలోచన వచ్చింది. వీటిని నేను ఎలా చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. ఇది వచ్చేసి కారపూస, చెక్కలు అట్లాంటివి కొంటాం కదా, కొనేటప్పుడు ఆ డబ్బాలు ఇవి బాగుంటాయి, పడేయటానికి ఏమో ప్రాణం ఒప్పదు. వీటితో ఎలాగైనా కొత్తగా చేయాలి, బాగుండాలి, ఇవి చూస్తే డబ్బాలు అనిపించకూడదని చెప్పేసి కొంచెం డెకరేట్ చేయబోతున్నాను. అది ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా అయితే నేను చుట్టూ టేప్ చుట్టేసాను, ఎందుకంటే అంచులు గీరుకుపోకుండా ఉండటం కోసం అని చెప్పి ఇలా అంచులకి టేప్ చుట్టేసాను. చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. ఇదిగోండి, వీటిని నేను ఎలా రీయూజ్ చేస్తున్నానో ఒకసారి అయితే లాస్ట్లో చెప్తాను. ఇవి వచ్చేసి నేను పింగాణి కప్స్, టీ కప్స్ అవి కొంటాం కదండి, దానికి వచ్చిందన్నమాట. చాలా బాగుంది, గట్టిగా ఉంది, బాగుంది. ఇది ఊరికనే పడేయబుద్ధి కాలేదు, దీన్ని కూడా రీయూజ్ చేయాలి ఎలాగైనా చెప్పేసి నేనైతే ఇలా చుట్టూ అయితే గోల్డ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను, డిజైన్ టేపు. ఇదిగోండి ఇలాగా చుట్టూ అంటించేసుకుంటున్నాను. చాలా బాగుంది లుకింగ్గా. ఇవి బయట కొనాలంటే చాలా రేట్ అవుతాయి కదా. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. చూడండి మా పిల్లలైతే ఆ దారాల బాక్స్ని అయితే దారాల బాక్స్లా ఉంచలేదు దాన్ని అసలు. ఇదిగోండి నేనైతే సూదులు, దారాలు, థ్రెడ్ పైప్స్, థ్రెడ్డింగ్ అన్నీ చెత్త అన్నీ పెడుతున్నానండి. దారాలు, సూదులు అన్నీ పెట్టేస్తున్నాను. చూడండి ఎలా రీయూజ్ చేసుకుంటున్నాను నేనైతే. నచ్చితే లైక్ చేయండి. ఇంకో ఇవి ఉన్నాయి కదా, ఇంకొకటి ఇవి వచ్చేసి నేను కోడిగుడ్లు పెట్టుకుంటున్నాను. ఇది కోడిగుడ్లు పెట్టుకోవటం ఇష్టం లేకపోతే పాత గాజులు, పాత చైన్స్ ఉంటాయి కదా, చాలా ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు. ఇది పెద్ద డబ్బా ఉంది కదా, దాంట్లో అయితే దువ్వెళ్ళు, పౌడర్ డబ్బాలు, కొబ్బరి నూనెలు, బాడీ స్ప్రేలు ఇట్లా అన్నీ పెట్టేసుకున్నాను. ఇదిగోండి మూడు అయితే ఇలా కొత్తగా రీయూజ్ చేసుకున్నాను. ఇవి కొనాలంటే బయట చాలా రేట్ అవుతాయి, ఎలాగైనా 500 అయిపోతాయి అనుకోండి.